తిరుపతి జిల్లా నాయుడుపేటలో సెవెన్ ఎయిటీ సిక్స్ రఫీ తనపై ఇటీవల కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి చేసిన వ్యాఖ్యలు స్పందిస్తూ మీడియా సమావేశాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెద్ద మనిషి ముసుగులో పనికిమాలిన మాటలు మాట్లాడుతున్నావని, రెండు వేల పద్నాలుగులో ఎన్నికలకు నేనే మీకు ఆధారమయ్యాను, ఇప్పుడు నేను బిచ్చగాడిని బచ్చాగాని అయిపోయాను నీ కంటికి అని అన్నారు. ఎమ్మెల్యేని వ్యతిరేకించిన మొట్టమొదటి మోసగాడివి నువ్వని, ఇప్పుడు ఆయన ఇచ్చే ప్యాకేజీ కోసం ఆశపడి ఆయన మోచేతి నీళ్లు తాగుతున్నావని అన్నాడు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు నెలవల రాజేష్, దార్ల రాజేంద్ర, పసల చెంగయ్య, షరీఫ్ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళ ఇంటికాడ సత్యనారాయణ రెడ్డి గారు పెద్ద ఆయన. సిగ్గు శరం ఉంటే వైస్ చైర్మన్ పదవికి రాజీనామా చెయ్యి. పెద్దాయన, నేను అడగగలను, నీకు సిగ్గు లజ్జ మానం ఇవన్నీ ఉండాయా అని. సంస్కారం ఉంది కాబట్టి నేను అడగను నిన్ను. వైస్ చైర్మన్ పదవికి రాజీనామా చెయ్యి. మీరు ఎంతమందిని ఎమ్మెల్యేని తీసుకుని వచ్చుకోలేదు? స్టేట్లో టీడీపీ ఎమ్మెల్యేలను ఎంతమంది తీసుకోలేదు? ఒక ఎంపీని కూడా తీసుకుని వచ్చారు కదా. వాళ్ళ కాడ రాజీనామా పదవికి రాజీనామా చేపించి పార్టీలో చేర్చుకున్నారా? లేదు కదా. వాళ్ళని రాజీనామా చేపించేసి అప్పుడు మమ్మల్ని కూడా రాజీనామా చేయమంటే సరేనా? ఇక్కడ నచ్చక విలువ లేక సరేనా, రాష్ట్రమైన నియోజకవర్గం దారుణమైన పరిస్థితులు అయిపోయి అవినీతి, అక్రమాలు, దుర్మార్గాలు ఇవన్నీ చూడలేక నిజాయితీగా సహించలేక బయట వచ్చే విలువలు లేని దగ్గర నుంచి ఎన్నిసార్లు చెప్పాలి మీకు? సంస్కారం లేకుండా మాట్లాడితే ఎట్ట పెద్ద ఆయన? ఇలాంటి బచ్చాలు బచ్చ ఇలాంటి బచ్చాలు నిబద్ధత లేకుండా రిజైన్ చేయకుండా ఆ పదవులు అడ్డు పెట్టుకొని ఉన్నావు. నేను బచ్చానా? నీకు బాగా తెలుసులే పెద్ద. రెండు వేల పద్నాలుగు నేను బచ్చానైతే నాకాడు ఎందుకు బతిలాడుకున్నావు రెండు వేల పద్నాలుగులోనే? నాయనా నాయనా నువ్వు ఉండాలి, నువ్వు ఏ నిర్ణయాలు తీసుకోబాక. రెండు వేల పద్నాలుగులో, ఇప్పుడు కాదు ఈ మధ్య జరిగింది, రెండు వేల పద్నాలుగులోనే ఆ రోజే ఆరు మందికి ఎంచుకున్న కౌన్సిలర్లు నేను. నువ్వెందుకు ఆ రోజు నన్ను బతిలాడుకున్నావు బచ్చాగన్న అయితే? అప్పుడు ఇంకా ముప్పై ఒక సంవత్సరం ముప్పై ఒకటిన్నర సంవత్సరం అనుకుంటాను అది. అప్పుడు ఎందుకు బతిలాడుకున్నావు నువ్వు? అప్పుడు సిగ్గులా నీకా? సిగ్గు లేకుండా బతిలాడుకున్నావు నన్న. తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో నీ ఊర్లో ఎందుకు తిప్పుకున్నావు నన్న? నాకు ఆ ఫాలోయింగ్ ఉంది కాబట్టి కదా తిప్పుకున్నావు నువ్వు పెళ్ళకూరులా. నాకు ఆ ఫాలోయింగ్ ఉంది కదా, బచ్చానైతే అప్పుడు ఎందుకు పిలిపించుకున్నాను వాడికే?
ఎమ్మెల్యేకి ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఈ ఎమ్మెల్యే వద్దు అని చెప్పింది ఊరే నువ్వే కదా ఫస్ట్, నువ్వే కదా నియోజకవర్గం అంతా గ్రూప్ చేసిందే. ఈ ఎమ్మెల్యే టికెట్ రా ఈ ఎమ్మెల్యే టికెట్ రాకుండా చేస్తానని చెప్పింది నువ్వే కదా. మీరంతా ఒకటి ఉండదని చెప్పమని చెప్పింది నువ్వే కదా. ఈ ఎమ్మెల్యే నాలుగు వందల కోట్లు ఐదు వందల కోట్లు దోచుకున్నాడు నువ్వే కదా చెప్పిందా. అప్పుడు తెలియదు నీకు చెప్పేటప్పుడా బచ్చాగాడనే. ఎందుక ఆ రెండు వేల ఇరవై మూడులో జనవరి ఫస్ట్ రోజు నీకు నీ ఇంటికి ఎవరిని పోనీయకుంటే ఎమ్మెల్యే గారు ఆఫ్ చేస్తే నలభై మందిని వేసుకుని నలభై మందిని వేసుకుని ఇంటికి వచ్చా నేను. ఆ రోజు తెలీదా బచ్చా? ఆ రోజు ఎందుకు నా ఒళ్ళో పడుకుని ఏడ్చినావు నువ్వు? ఆ వాళ్ళు ఆ రోజు ఎందుకు నా ఒళ్ళో పడిచి ఏడ్చినావు నువ్వు? కొంచెమైనా సంస్కారం ఉండాలి పెద్ద మాట్లాడేటప్పుడు. బచ్చా అంటావు, కింద నుంచి పైదా నడిచిపోయినాయి, కాటికి కాలు చాపిన వయసు వచ్చింది, లాకులు పడిపోయినాయి, నీ కథ అయిపోయింది. నీ కథ అయిపోయిందో లేదో నీకు రెండు రోజుల క్రితం తెలుసు ఏమొచ్చింది నీకని ఇంటికి పోస్టుల్లో. సరేనా? నా కథ కాదు, ముందు నీ కథ చూసుకో. నేను నాతో పాటు ఇంకో కౌన్సిలరు, మా టీడీపీ పార్టీ నుంచి ఒక కౌన్సిలర్ ఉన్నారు. ఇప్పుడు బీజేపీ కూడా మాతో అలయన్స్ అయింది, వాళ్ళని కూడా ఒప్పించుకుంటాం మా రాజేష్ చెప్పించి. బీజేపీ నుంచి కూడా ఒక కౌన్సిలర్ ఉన్నారు, నలుగురు కౌన్సిలర్లు ఉన్నారు. ఈ నలుగురు కౌన్సిలర్లు రిజైన్ చేద్దాం. ఎందుకంటే ప్రజలు ఓటేసిన కౌన్సిలర్లు కాదు ఈ ప్రజలు. ఇప్పుడు యునానిమస్ అంటే ఏంది? ఆ వార్డులో అరవై పర్సెంట్ జనాలు, ఆ పంచాయతీలో కానీ ఆ వార్డులో కానీ అరవై పర్సెంట్ జనాలు ఏకతాటిగా వచ్చి ఈ అభ్యర్థిని మాకు ఎలక్షన్ వద్దు, ఈ అభ్యర్థి ఈ అభ్యర్థిని కౌన్సిలర్ చేయని చెప్పి వాళ్ళు రాతపూర్వకంగా ఒక పంచాయతీ పెట్టు, లేదు వాళ్ళందరూ ఆ ఆ వార్డుకి సంబంధించిన జనాలంతా కూడా ఏకమయ్యి ఒక అభ్యర్థిని పెట్టు, ఈ అభ్యర్థిని యునానిమస్ చేసుకో అని చెప్పాలి. అంతేగాని మనం టీడీపీ నేను ఆ రోజే ఆ టీడీపీ తరపున వేసిన కౌన్సిలర్ని వాళ్ళు ఇలాంటి బచ్చాలు బచ్చ ఇలాంటి బచ్చాలు నిబద్ధత లేకుండా రిజైన్ చేయకుండా ఆ పదవులు అడ్డు పెట్టుకొని ఉన్నావు. నేను బచ్చానా? నీకు బాగా తెలుసులే పెద్ద. రెండు వేల పద్నాలుగు నేను బచ్చానైతే నాకాడు ఎందుకు బతిలాడుకున్నావు? రెండు వేల పద్నాలుగులోనే నాయనా నాయనా నువ్వు ఉండాలి, నువ్వు ఏడు నిర్ణయాలు తీసుకోబాక. రెండు వేల పద్నాలుగులో, ఇప్పుడు కాదు ఈ మధ్య జరిగింది, రెండు వేల పద్నాలుగులోనే ఆ రోజే ఆరు మంది గెలుచుకున్న కౌన్సిలర్లు నేను. నువ్వెందుకు ఆ రోజు నన్ను బతిలాడుకున్నావు బచ్చాగన్న అయితే? అప్పుడు ఇంకా ముప్పై ఒక సంవత్సరం ముప్పై ఒకటిన్నర సంవత్సరం అనుకుంటాను అది. అప్పుడు ఎందుకు బతిలాడుకున్నావు నువ్వు? అప్పుడు సిగ్గులా నీకా? సిగ్గు లేకుండా బతిలాడుకున్నావు నన్న?
తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో నీ ఊర్లో ఎందుకు తిప్పుకున్నావు నన్ను? నాకు ఆ ఫాలోయింగ్ ఉంది కాబట్టి కదా తిప్పుకున్నావు నువ్వు పెళ్ళకూరులా. నాకు ఆ ఫాలోయింగ్ ఉంది కదా, బచ్చానైతే అప్పుడు ఎందుకు పిలిపించుకున్నాను వాడికి? ఎమ్మెల్యేకి ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఈ ఎమ్మెల్యే వద్దు అని చెప్పింది ఊరే నువ్వే కదా ఫస్ట్, నువ్వే కదా నియోజకవర్గం అంతా గ్రూప్ చేసిందే. ఈ ఎమ్మెల్యే టికెట్ రా ఈ ఎమ్మెల్యే టికెట్ రాకుండా చేస్తానని చెప్పింది నువ్వే కదా. మీరంతా ఒకటి ఉండదని చెప్పమని చెప్పింది నువ్వే కదా. ఈ ఎమ్మెల్యే నాలుగు వందల కోట్లు ఐదు వందల కోట్లు దోచుకున్నాడు నువ్వే కదా చెప్పిందా. అప్పుడు తెలియదు నీకు చెప్పేటప్పుడా బచ్చాగాడనే? ఎందుక ఆ రెండు వేల ఇరవై మూడులో జనవరి ఫస్ట్ రోజు నీకు నీ ఇంటికి ఎవరిని పోనీయకుంటే ఎమ్మెల్యే గారు ఆఫ్ చేస్తే నలభై మందిని వేసుకొని నలభై మందిని వేసుకొని ఇంటికి వచ్చా నేను. ఆ రోజు తెలీదా బచ్చా? ఆ రోజు ఎందుకు నా ఒళ్ళో పడుకుని ఏడ్చినావు నువ్వు? ఆ వాళ్ళు ఆ రోజు ఎందుకు నా ఒళ్ళో పడిచి ఏడ్చినావు నువ్వు? కొంచెమైనా సంస్కారం ఉండాలి పెద్ద మాట్లాడేటప్పుడు. బచ్చా అంటావు, కింద నుంచి పై దాకా నడిచిపోయినాయి, లాక్కులు పడిపోయినాయి, నీ కథ అయిపోయింది. నీ కథ అయిపోయిందో లేదో నీకు రెండు రోజుల క్రితం తెలుసు ఏమొచ్చింది నీకని.